గురువర్యులు సంత్ రవిదాస్ మహారాజ్. ఈ సంత్ రవిదాస్ మహారాజ్ యొక్క ఆలయము బంగారు ఆలయము కాశీ బనారస్ పట్టణంలో ఉండడం జరిగింది. ఇలాంటి ఒక గొప్ప గురువును ఈరోజు మనం ఆయన జయంతి ఉత్సవాన్ని మన గ్రామ పెద్దలందరి సమక్షంలో సంత్ రవిదాస్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఆ రోజుల్లో చమార్ కులం అనగా ఈ మన ఆంధ్రప్రదేశ్లో మాదిగ కులానికి చెందిన సంత్ రవిదాస్ మహారాజ్ 647 సంవత్సరాల క్రితమే ఒక గురువుగా, విశ్వ గురువుగా ప్రసిద్ధి చెంది ఈరోజు తనకు బంగారు ఆలయాన్ని కాశీపట్టణంలో నిర్మించుకున్న ఒక గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పి ఈరోజు పంజాబ్ రాష్ట్రంలో సిక్కుల యొక్క మత గురువు గురు గ్రంథ్ సాహెబు, దానిలో ఆయన రచనలనే ఈరోజు గురు గ్రంథ్ సాహెబు చదవడం జరుగుతుంది. అలాంటి ఒక గొప్ప గురువు జన్మదినాన్ని మన గ్రామంలో జరుపుకొని ఆయనకు మన అందరం జయంతి ఉత్సవాలు చేయడం చాలా ఆనందకరమైన విషయం. అలాగనే మన గ్రామంలో యువత ఒక గొప్ప సందేశాత్మకమైన ఒక షార్ట్ ఫిలిం తీసి ఈరోజు ఈ సమాజంలో విద్యార్థులకు ఒక గొప్ప మార్గదర్శకాన్ని అందించిన ఈ నటీ నటీమణులు నాగేష్ గారు, సమ్మయ్య గారు మరియు రాహుల్ గారు, రాజు, ఇలా మా గ్రామంలోనే యువత ఇంత మంచి సందేశ ఇచ్చే ఒక షార్ట్ ఫిలింను తీయడం సంతోషంగా భావించి ఆయనను కూడా గ్రామ పెద్దలందరూ కలిసి వీళ్ళను కూడా సన్మానించడం జరిగింది. జై సంతుర గురు రవిదాస్ మహారాజ్ కే సంత్ రవిదాస్ మహారాజ్ కే బోలో గురుదేవ్ సంత్ రవిదాస్ మహారాజ్ కే ఒక ఫోటో తీయరా బాబు.
జై. జై. జై.